Hi, hello, welcome to Chiranjeevi education channel. So ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ గురించి మేము ముందుకు వచ్చాను. తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం హనుమంతులగూడెం గ్రామం, ఒక మారుమూల గ్రామం నుంచి మరి ఆ గ్రామంలోని ప్రజలు వ్యవసాయం పైన ఆధారపడుతూ జీవనం కొనసాగిస్తూ ఆ గ్రామంలోని ప్రజలందరూ కూడా ఇప్పటి వరకు కూడా టుడే 21st century ఎడ్యుకేషన్లో కూడా ఈవెన్ the intermediate అనేది వరకు కొందరు అంటే బిలో పావర్టీలో ఉన్న ఎడ్యుకేషన్, బిలో పావర్టీ ఉన్న పీపుల్ కూడా ఇంటర్మీడియట్ కూడా వరకు కూడా కంప్లీట్ చేయని వాళ్ళు కూడా మనం ఓన్లీ జస్ట్ we can మనం ఫింగర్స్ మీద లెక్క పెట్టవచ్చు. అంత వెనకబడిన ప్రాంతం అనమాట. బీపీఎల్ అంటే బిలో పావర్టీ పీపుల్ లైన్ ఎక్కువగా ఉన్న ప్రజలు ఎక్కువగా ఉన్నారు. అంటే ఎక్కువ అసమానతలు ఎక్కువగా ఉన్నాయని మనం చూసుకోవాలి. ఇన్ఈక్వాలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఆ ప్రాంతం నుంచి 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఢిల్లీ వరకు తన ప్రయాణం కొనసాగిస్తూ, అంటే ఈ మారుమూల గ్రామం నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ సాయుధ పోరాటంలో వీరవనిత అయిన చాకలి ఐలమ్మ పేరు మీద ఒక తెలంగాణ రాష్ట్రం గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఒక శకటాన్ని ప్రదర్శించడం జరిగింది. ఆ ప్రదర్శనలో ఈ హనుమంతుల గూడెం అనే మారుమూల గ్రామం నుంచి మనకి ఒక డప్పు కళాకారిణి మఠంపల్లి డప్పు ఢిల్లీలో మోగే ఈ వేడుకల్లో తన యొక్క కళని ప్రదర్శించడానికి గొప్ప అవకాశం లభించిన కళాకారిణి గణతంత్ర కొత్తపల్లి అజిత. సో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఈ మారుమూల గ్రామం నుంచి ఢిల్లీ వరకు వెళ్ళిన తన ప్రయాణంలో మరి ముఖ్య పాత్ర వహించింది ఏంటంటే డప్పు అనే కళ. సో ఈ కళ అనేది ఇప్పటికీ కూడా చాలా వరకు విలేజెస్లో దానికి ఆ కళకి ఆదరణ లభించకపోవడం వల్ల చాలామంది కొనసాగించలేకపోతున్నారనే ఒక అంశం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మరి కొత్తపల్లి అజిత తన యొక్క కళని ఇక్కడ నుంచి ఒక మారుమూల గ్రామం నుంచి ఢిల్లీలో ప్రదర్శించడానికి అవకాశం లభించిందంటే దానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే డప్పు అనే ఒక కళ అన్నమాట.
సో కళకి ఇక్కడ ఎలాంటి తారతమ్య భేదం ఉండవు, కులమత భేదం అనేది, ప్రాంతం అనేది, ఈ విధంగా అంటే ఎలాంటి తారతమ్య భేదాలు లేకుండా తన యొక్క కళని ప్రదర్శించింది. సో తనకు ఉన్న ఒక గొప్ప నైపుణ్యమే మరి తను అక్కడ దాకా తీసుకెళ్ళిందని మనము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ కొత్తపల్లి అజిత ఈ డప్పు కళలో ఉన్న నైపుణ్యం ఏదైతుందో ఈ నైపుణ్యాన్ని బ్రతికించుకొని తర్వాత ఇంకా 10 మందికి ఈ కల్చరల్ గ్రామీణ వాతావరణంలో ఉన్న ఈ కల్చరల్ యాక్టివిటీస్ని 10 మందికి నేర్పిస్తూ ఇంకా కళను బ్రతికించుకోవాల్సిన, డప్పు కళను బ్రతికించుకోవాల్సిన అవసరం ఉంది, ఈ గ్రామీణ కళను బ్రతికించుకోవాల్సిన అవసరం ఉందని గుర్తుపెట్టుకోవాలి. సో ప్రభుత్వము ఇలాంటి కళాకారులు కానీ డప్పు కళాకారులు మారుమూల గ్రామంలో ఉన్న వాళ్ళకి ఏదైనా పెన్షన్ రూపంలో వాళ్ళకి కల్పిస్తే ఈ కళని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని ఎలాంటి సందేహం లేదు. సో కొత్తపల్లి అజిత రియల్లీ మారుమూల గ్రామం నుంచి ఢిల్లీ వరకు తన ఒక డప్పు అనే కళని ప్రదర్శించింది, నిజంగా గొప్ప విషయం. సో ఈ విధంగా కళను బ్రతికించుకోవాల్సిన అవసరం ఉందన్నది గుర్తుపెట్టు. Thank you one and all.